హాయ్ హలో ఫ్రెండ్స్, మీ అందరికీ మధురవాడలో ఉన్న water Janoo's the water park చూపిస్తాను రండి ఫ్రెండ్స్. వంటలు అవుతున్నాయి ఫ్రెండ్స్, చూడండి. చికెన్ బిర్యానీ అన్నీ పట్టుకొని వెళ్తున్నాం ఫ్రెండ్స్ అందరము. చూడండి, అందరు ఫ్యామిలీ మొత్తం మీ అందరం కలిసి వెళ్తున్నాం. మా అమ్మమ్మ అందరమని చూడండి ఫ్రెండ్స్. నెక్స్ట్ ఆటో ఎక్కుతున్నాం ఫ్రెండ్స్. ఆటో అందరం ఎక్కాము. ప్లేస్ సరిపోక కొంతమంది బైక్ మీద వచ్చారు. ఇగో హనుమంత్ వాక్ వరకు వచ్చాం ఫ్రెండ్స్, చూడండి. హనుమంత్ వాక్ దాటాక అప్పుడు మనకి శిల్పారామం వస్తుంది, మధురవాడ. ఇగో వచ్చేసాం శిల్పారామం. ఇంకో the Janoo's water park చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా వెళ్ళండి ఫ్రెండ్స్. శిల్పారామం చాలా బాగుంది ఫ్రెండ్స్. టైమింగ్ చూడండి, టికెట్ కౌంటర్ ఇక్కడ ఉంది. మార్నింగ్ టెన్ నుంచి నైట్ ఎయిట్ వరకు ఉంటుంది ఇది శిల్పారామం. లోనికి వెళ్తే Janoo's the water park వస్తాయి చూడండి ఫ్రెండ్స్. మనం స్టార్ట్ అయ్యేగాలే ఇక్కడ ఒక కోడిపుంజు ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ మీ అందరూ ఫోటో దిగాం, ఫ్యామిలీ మెంబర్స్ అందరము, ఎవరెవరు వెళ్ళామో అందరము చూడండి ఫ్రెండ్స్. అమ్మమ్మ మీ అందరము. ఆవు చూడండి రియల్గా ఉంది. ఇక్కడ సో చెప్తున్నా ఫ్రెండ్స్, నేను కూర్చొని ఫోటో దిగాను మా అమ్మమ్మ ఫ్యామిలీ అందరము. చెట్లు చూసారా ఫ్రెండ్స్ ఎంత బాగున్నాయో. మేము అలా పరిగెట్టుకొని వెళ్ళాము. అండ్ మీ ఫ్యామిలీ మొత్తం చూడండి ఫ్రెండ్స్ ఎలా పరిగెట్టుకొని వస్తామో. ఇప్పుడు చాలా హ్యాపీగా అనిపించింది ఫ్రెండ్స్. చాలాసేపు ఆడుకున్నాం మేము. ఆ రోజు మార్నింగ్ వర్షం రావడం వల్ల లేట్ అయిపోయాం ఫ్రెండ్స్. పార్క్ వచ్చేసరికి వన్ ఓ క్లాక్ అయిపోయింది. తింటున్నాము అందరము, ఫ్యామిలీ మొత్తం తినడానికి రెడీ అయ్యాం. తినేసాక అప్పుడు లోనికి వెళ్తాము. చూడండి ఫ్యామిలీ మెంబర్స్, అమ్మమ్మ, పెద్దమ్మ, అక్క అందరూ ఉన్నారు. మా పెద్దమ్మ వాళ్ళు వడ్డిస్తున్నారు, నేను తింటున్నాను ఫ్రెండ్స్. చూడండి ఎలా తింటున్నాను. ఫస్ట్ బిర్యానీ తినేసాను, తర్వాత పెరుగన్నం తిన్నాను. సో చెప్తారు కదా ఫ్రెండ్స్, సో చెప్పించుకుంటున్నాము. ఇప్పుడు భోజనం చేస్తాం ఫ్రెండ్స్. భోజనం చేసి వాటర్ పార్క్కి వెళ్తున్నాము. Janoo's water park కొత్తగా పెట్టారు, చాలా బాగుంది. సండే కాబట్టి అస్సలు ఖాళీ లేదు, డ్రెస్సెస్ కూడా ఖాళీ లేవు. చూడండి ఫ్రెండ్స్, వచ్చేసాము, ఎంటర్ అయిపోయాము. ఇప్పుడు టికెట్స్ తీసుకుంటాం మనం. టికెట్స్ చిన్నపిల్లలకి త్రీ హండ్రెడ్, పెద్దవాళ్ళకి త్రీ ఫిఫ్టీ. ఇంకో టికెట్ తీసుకున్నాం ఫ్రెండ్స్, నేను అమ్మ తీసుకున్నాం. ఇగో టికెట్స్.
ఈ టికెట్స్ పట్టుకొని గేట్ దగ్గరికి వెళ్తే వాళ్ళు మన చేతికి పెడతారు, చేతికి కడతారు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్ ఎలా కడుతున్నారు. ఇది కడితేనే మనకి లోనికి అలౌ చేస్తారు. మరలా డ్రెస్ కూడా ఉండాలి, డ్రెస్ ఫిఫ్టీ రూపీస్ తీసుకోవాలి. సండే అవడం వల్ల డ్రెస్సులు కూడా ఎక్కువ లేవు ఫ్రెండ్స్. ఇదే ఫ్రెండ్స్ డ్రెస్ కౌంటర్. అప్పటికప్పుడే బట్టలు వాష్ చేసేస్తున్నారు వాషింగ్ మిషన్లో. ఓ రెయిన్ డాన్స్ వెంటనే డ్రెస్ వేసుకున్నాను. డ్రెస్ వేసుకున్నాక అక్క, నేను, మా చాహ్న, అన్నయ్య అందరము డాన్స్ వేసాం. చాలా సేపు హ్యాపీగా అనిపించింది నాకు, చాలా హ్యాపీగా అనిపించింది. ఇదే ఫస్ట్ టైం వాటర్ పార్క్ రావడం. చాలా హ్యాపీగా ఎంజాయ్ చేశాను. ఆ రోజు మొత్తం చాలా హ్యాపీగా అనిపించింది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగా ఎంజాయ్ చేశాము. ఫ్యామిలీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మొత్తం ఫోటో దిగాం ఫ్రెండ్స్. చూడండి ఫ్యామిలీ మొత్తం. ఇప్పుడు మాత్రం అమ్మమ్మ చూడండి ఎలా స్కేట్ చేసిందో, స్కేటింగ్ జారింది. చూడండి ఎలా జారారో ఫ్రెండ్స్ అందరూను. ఫస్ట్ భయం వేసింది ఫ్రెండ్స్, తర్వాత అలవాటు అయిపోయింది, చాలా బాగుంది. అక్క వాళ్ళందరూ దిగారు. ఈ అంబ్రెల్లా దగ్గర ఫోటో తీసుకున్నాం ఫ్రెండ్స్. పిన్ని అక్క అందరం తీసుకున్నాం ఫ్రెండ్స్. చూడండి రెయిన్ డాన్స్ తీసుకున్నాక స్విమ్మింగ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. స్విమ్మింగ్ నా హైట్ అంత ఉంది, చాలా బాగా స్విమ్మింగ్ చేసాం ఫ్రెండ్స్. ఫ్యామిలీ అక్క వాళ్ళు నాతో దిగారు ఫొటోస్. ఇదే అమ్మమ్మ. అమ్మమ్మ చాలా బాగా ఎంజాయ్ చేశారు. భరత్ బావ, పెద్దమ్మలు అందరూ వచ్చారు. పిన్ని అక్క. చూడండి ఫ్రెండ్స్ వాటర్లో ఎలా ఫోటో తీసుకున్నామో. ఫస్ట్ అక్క వెళ్ళారు జారడానికి. చూడండి ఫ్రెండ్స్ చాలా బాగా అనిపించింది, వాటర్లోకి వెళ్ళిపోయాము. నెక్స్ట్ చూడండి అమ్మమ్మ ఎలాగ జంప్ జారిందో. నెక్స్ట్ అమ్మ వస్తుంది, అమ్మ జారుతుంది. తర్వాత నేనే జారాను ఫ్రెండ్స్. చూడండి భయపడ్డాం ఫస్ట్ టైం కదా ఫ్రెండ్స్, భయం వేసింది నాకు. అలానే వచ్చేసాము. చూడండి ఫ్రెండ్స్ చాలా హ్యాపీగా అనిపించింది. ఇదే ఫస్ట్ టైం. చూసారా ఎలాగ వచ్చేసానో జారుకొని. అందరూ జారారు ఫ్రెండ్స్. అక్క, చాహ్న అందరూను, భరత్ బావ, పిన్ని అందరూ వచ్చారు. స్టార్టింగ్ కాబట్టి కొంచెం భయం వేసింది, తర్వాత అలవాటు అయ్యేసరికి ఏమనిపించలేదు. టెన్ టైమ్స్ కన్నా ఎక్కువే జారాం ఫ్రెండ్స్. చాలా బాగా ఎంజాయ్ చేసాము. ఎక్కువసేపు త్రీ ఓ క్లాక్కి వెళ్ళాము, త్రీ థర్టీకి అలా సిక్స్ వరకు ఎంజాయ్ చేసాము. ఇగో రెయిన్ డాన్స్ చేస్తున్నాం ఫ్రెండ్స్. Rain dance అక్క వాళ్ళు చాలా బాగా డాన్స్ చేశారు. నేను ఆ పక్కనేమో ఆడుకుంటున్నాను. పక్కన ఆడుకొని గెంతులేసాను. తర్వాత పడుకోపోయాను కూడా. కిందన కిందన పడుకొని మరి ఆడుతున్నాము, స్విమ్మింగ్ చేస్తున్నాము. ఇక్కడ ఒసే రావులమ్మ సాంగ్కి డాన్స్ చేస్తున్నారు ఫ్యామిలీ అంతనా చూడండి. నెక్స్ట్ కాలేజ్ పాప సాంగ్కి డాన్స్ చేశారు. ప్రీతి అక్కలు స్కేట్ చేశారు, జారారు. చూడండి ఫ్రెండ్స్, చాలా బాగా ఎంజాయ్ చేసాము. అందరం ఫ్యామిలీ అందరం డాన్స్ చేసాము. నేను చూడండి పక్కన ఎలా కూర్చున్నాను, వాటర్ అలా పడుతూనే ఉంది. సాంగ్స్ అలా పెడుతూనే ఉన్నారు, రెయిన్ డాన్స్ అలా వస్తూనే ఉంది. రెయిన్ మనం పక్కన స్విమ్మింగ్ ఉంటుంది, పెద్ద చిన్నపిల్లల స్విమ్మింగ్ ఉంది, పెద్దవాళ్ళది కూడా ఉంది. కరెక్ట్గా పెద్దవాళ్ళ హైట్ అంత ఉంది, అది అందులో మనల్ని దిగనివ్వడం లేదు. చిన్నపిల్లలు not allow, ఖాళీగా పెద్దవాళ్ళకి అలౌ చేస్తున్నారు. ఒసే రాములమ్మ సాంగ్కి అమ్మమ్మ చూడండి ఎలా వేస్తున్నారో. అమ్మమ్మ చాలా బాగా ఎంజాయ్ చేసింది. చూడండి ఫ్రెండ్స్, ఒసే రాములమ్మ సాంగ్కి చాలా ఎంజాయ్ చేసాం ఫ్రెండ్స్ డాన్స్ చేసుకొని. చూడండి ఒసే రాములమ్మ సాంగ్కి డాన్స్ చేసాము. చుట్టూ తిరిగితే నేను సైడ్ కూర్చొని ఉన్నాము మీ అందరమే. చూడండి ఫ్రెండ్స్, ముందుకు వచ్చి డాన్స్ చేస్తున్నాం ఫ్రెండ్స్. చూడండి నా డ్రెస్ చూసారా, ఆ డ్రెస్ ఇచ్చారు మాకు. ఇప్పుడు మీ మీకు Janoo's the water park మొత్తం చూపిస్తాను. చూసారా, అమ్మ చేతికి నా చేతికి పెట్టారు కదా, తీసాము. చూడండి, ఇది చిన్న స్విమ్మింగ్ పూల్. ఇక్కడ జారుతారు కదా వాళ్ళందరూ ఉంటారు. ఈ పక్కన ఉన్నది చాలా పెద్దది ఫ్రెండ్స్. ఆ స్విమ్మింగ్ పూల్ పెద్దవాళ్ళ మునుగుతారు. చూసారా అంబ్రెల్లాస్ ఎంత బాగున్నాయా. ఈవినింగ్ టైం ఇంకా బాగుంది ఫ్రెండ్స్, లైటింగ్స్తో చాలా బాగుంది. ఇక్కడ సేఫ్టీ కూడా బాగుంది ఫ్రెండ్స్. ఉన్నారు ఇక్కడ వర్క్ చేసిన వాళ్ళు బాగా చూసుకుంటున్నారు. ఇదంతా పెద్ద స్విమ్మింగ్ పూల్ చూసారా, పెద్దవాళ్ళందరూ ఇందులో ఉన్నారు. అందులో ఆ జారిన దగ్గర ఏమో చిన్నపిల్లలది. నా అంత అయితే ఉంది. నేను స్విమ్మింగ్ కూడా చేశాను నడుచుకొని అలాగనే. చాలాసేపు స్విమ్మింగ్ చేశాం ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగుందో. ఇంకా రిటర్న్ అయిపోతున్నాం ఫ్రెండ్స్. డ్రెస్ చేంజ్ చేసుకున్నాము, డ్రెస్ అక్కడ పెట్టేసాము. ఇంక ఇంటికి వెళ్ళిపోవడానికి రెడీ అయిపోయాము. అంబ్రెల్లాస్ నుంచి వాటర్ చూడండి ఫ్రెండ్స్ ఎలా వస్తుందో.
Janoo's the water park మొత్తం అయిపోయింది, బయటకు వచ్చేసాము. ఇక్కడ ప్యారెట్స్ ఉన్నాయి. కొంచెం దూరం వస్తే ఇక్కడ భరతనాట్యం వేస్తున్నారు చిన్నపిల్లలు. ఇక్కడ స్టేడియం కూడా ఉంది పిల్లలు డాన్స్ చేయడానికి. చూడండి ఎంత బాగా వేస్తున్నారు. చూసారా ఫ్రెండ్స్, ఇంక ఇంటికి వెళ్ళిపోతున్నాము. నైట్ సిక్స్ థర్టీ అలా అయిపోతుంది, చీకటి అయిపోయింది. ఇక్కడ హనుమంత్ వాక దాటేసాము. నాకు నిద్ర వచ్చి పడుకోపోయాను ఫ్రెండ్స్. ఇంక ఇంటికి వెళ్ళిపోయి హైవే రోడ్ దాటేసాము. నాకు మాత్రం ఇది చాలా ఎంజాయబుల్గా ఉంది ఈ ట్రిప్ అన్నది. ఫ్యామిలీ మొత్తం ఫస్ట్ టైం వెళ్ళాము. చూడండి ఫ్రెండ్స్, చూసారా ఫ్రెండ్స్ ఎంత బాగా ఎంజాయ్ చేశాను. మీకు ఈ ట్రిప్ మొత్తం నచ్చితే like, share, comment friends. Thank you friends. Hi friends, మేము శిల్పారామం. చూడండి ఇక్కడ పెద్ద ఎలిఫెంట్ ఉంది. ఎలిఫెంట్ చుట్టూ తిరిగాము. నెక్స్ట్ చూడండి ఆడుకున్నాం రెయిన్ డ్యాన్స్లో. చాలా బాగా డ్యాన్స్ చేసాం ఫ్రెండ్స్. చూడండి ఇప్పుడు ఎగురుతాను చూడండి ఫ్రెండ్స్. కింద పడుకోపోయాను, కింద పడుకుని పోయి వాటర్తో ఆడుకున్నాను ఫ్రెండ్స్. డ్యాన్స్ కూడా వేసాం ఫ్రెండ్స్. చూడండి ఎలా ఆడుకున్నాను, వాటర్తో జంప్ చేశాను చాలాసేపు. సాంగ్లు వేస్తుంటే డాన్స్ వేసాను ఫ్రెండ్స్. నాకు మాత్రం చాలా హ్యాపీగా అనిపించింది. ఫస్ట్ టైం ఇలా వచ్చాము, రెయిన్ డ్యాన్స్ వేసాము, స్విమ్మింగ్ కూడా చేసాం ఫ్రెండ్స్. నాతో పాటు ఇంకా చిన్న బాబు కూడా వేసారు ఫ్రెండ్స్. చూడండి వాళ్ళ మమ్మీ చెప్తుంది నాతో వేయమని. చూసారా, వేస్తా చూడండి ఫ్రెండ్స్. Thank you friends.